కరెక్ట్గా ఈ tank క్లీన్ చేసి వన్ ఇయర్ అవుతుంది. నేను ఖత్తర్కి వెళ్ళేటప్పుడు కడిగాను, తర్వాత వచ్చిన రోజే మళ్ళీ కడుగుతాను. చూడండి శుద్ధ ఏ మాదిర పేరుకుపోయిందో చూడండి. పంచాయతీ నీళ్లు. ఈ tank వచ్చేసి వెయ్యి లీటర్ల tank, అంటే పెద్దోళ్ళు కూడా దూరిపోవచ్చు దీంట్లోకి, లోపలికి వెళ్ళి క్లీన్ చేసుకోవచ్చు ఫ్రీగా, ఏం కాదు. అదే ఐదు వందల లీటర్లు తీసుకున్నారనుకోండి చాలా చిన్నదిగా ఉంటుంది, మనిషి పట్టడం కష్టం. ఎవరైనా వెయ్యి లీటర్ల tank తీసుకోండి, మీకు బెస్ట్ ప్రైస్ లో కూడా tank ఎక్కడ దొరుకుతుంది హోల్సేల్ గా షాప్ కూడా నేను చెప్తాను. ఎందుకంటే ఇంకా తిరుపతిలో ఉంటుంది, కంపెనీ ఉంటుంది. ఇక్కడ లోకల్లో కొనగాకండి. లోకల్లో కొంటే మీకు ఏంటంటే క్వాలిటీ తక్కువ ఉంటుంది, అలాగే బ్రాండెడ్ ఉండదు. నంది పైపులు ఎప్పుడన్నా బ్రాండెడ్ అన్నారా? అటువంటి కంపెనీ అయితే అక్కడ గోడం ఉంటుంది. డైరెక్ట్ గా మీరు వెళ్ళి తీసుకున్నారనుకోండి తక్కువ ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ ఆ వీడియో ఖచ్చితంగా పెడతాను, కంపెనీకి వెళ్ళి ఆ వీడియోస్ అయితే చూపిస్తాను. తక్కువ ప్రైజు ఎక్కడైనా మీరు చెక్ చేసుకోండి, ఇక్కడికి వచ్చినంత బెస్ట్ ప్రైస్ ఇంకెక్కడ దొరకదు. కొనుక్కున్నాను అనమాట. ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి సంబంధం లే, మనం ఏదన్నా పని మీద మన వాళ్ళు ఎవరైనా రిలేషను అంటికాయల దోలను కరపచ్చకాయ తోలను వెళ్ళినారనుకోండి, సో వచ్చే దారిలో ఈ షాప్ అయితే ఉంటుంది, గోడం అయితే ఉంటుంది, తీసుకొచ్చుకోవచ్చు. ఇది తిరుపతి వాళ్ళకి అనుకూలంగా దగ్గరగా ఉంటుంది, చుట్టుపక్కల చిత్తూరు డిస్టిక్ అనుకూలంగా ఉంటుంది, ఎవరైనా కానీ తీసుకోవచ్చు. సో నేను కూడా అక్కడే కొన్నాను అనమాట. ఇక్కడ ట్యాంకీలో మొత్తం పేరుకుపోయిన తర్వాత క్లీన్ చేస్తున్నాను చూడండి, శుద్ధ ఎంత దారుణంగా పేరుకుపోయిందో. సో ఇదే మాదిరి మీ ఇంట్లో కూడా గాన ఉంటే ఒకసారి క్లీన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆరు నెలలకి మూడు నెలలకి క్లీన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఎంత క్లీన్ చేసుకొని ఎంత నీట్గా పెట్టుకుంటే tank water కూడా అంతే సేఫ్గా ఉంటాం. ఇది మనం తాగుతాము, అలాగే మన స్నానానికి కూడా ఉపయోగిస్తాము. పిల్లకాయలు తెలియకుండా కూడా ఒక్కోసారి తాగుతారు కదా, బోకులు క్లీన్ చేసుకుంటాము, ప్రతి ఒక్క దానికి బాగుంటది అనమాట. tank క్లీన్గా ఉంటే నీళ్లు క్లీన్గా ఉంటాయి, నీళ్లు క్లీన్గా ఉంటే మన శరీరం మన బాడీ కూడా క్లీన్గా ఉంటుంది. సో ఇవంటి జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా తీసుకోండి, ఓకేనా my dear friends. Tank మొత్తం క్లీన్ చేయడం నీట్గా పెట్టుకోవాలా. సో నేనైతే నీట్గా పెట్టుకుంటున్నాను. సో లోపలంతా పేరుకుపోవడము నేనేం మామూలుగా క్లీన్ చేసేసి వన్ డే నీళ్లు పట్టకుండా ఎండకి ఎండబెట్టాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న ఆవిరి కానీ దాంట్లో ఉన్న స్మెల్ కానీ పోతుంది. అంతేగాని డిటాల్ వేసి బ్లీచింగ్ పౌడర్ క్లీన్ చేస్తే మంచిదే, డిటాల్ క్లీన్ చేసేసి క్లీన్ చేయకండి, బాగుండదు. అదే స్మెల్గా నీళ్ళు వస్తూ ఉంటాయి. మనం బోకులు వాడుకుంటాం, అన్ని వాడుకుంటాం, స్నానం కూడా చేస్తాం కదా. గీజర్లోకి వెళ్ళిన తర్వాత ఇదే నీళ్లు ఈ సొద్దుంటే గీజర్ పాడైపోతుంది, ఇమీడియట్ గా గీజర్ పాడైపోతుంది. అర్థమైందా? గీజర్ కూడా వీడియో కూడా నేను పెట్టున్నాను, ఎందువల్ల పాడైపోయిందో కూడా లోపల శుద్ధ పేరుకున్న వల్లనే గీజర్ పాడవుతుంది. సో ఆ వీడియో కూడా చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి, డిస్క్రిప్ కింద ఉంటుంది డిస్క్రిప్షన్ లో. ఈ విధంగా డైలీ మీ మూడు నెలలకు ఒకసారన్నా క్లీన్ చేసుకునే ప్రయత్నం చేయండి my dear friends. మీకోసం చేశాను ఈ వీడియో. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. Thank you.